ఇర్మియా ఐదవ అధ్యాయము ఎరుషులేము వీధులలో అటు ఇటు పరిగెత్తుచూ చూచి తెలుసుకునుడి దాని రాజవీధులలో విచారణ చేయడి న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండ యత్నించుచున్నా ఒకడు మీకు కనబడిన ఎడల నేను దాని క్షమించుదును యహోవా జీవముతోడు అను మాట పలికినను వారు మోసమునకై ప్రమాణము చేయుదురు యహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచున్నావు నీవు వారిని కొట్టితివి కానీ వారికి దుఃఖము కలుగలేదు వారిని క్షీణింపజేసి ఉన్నావు కానీ వారు శిక్షకు లోబడ నొల్లుకున్నారు రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకుని ఉన్నారు మల్లుటకు సమ్మతింపరు కొంటిని వీరు ఎన్నిక లేని వారై ఉండి యహోవా మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరుగక బుద్ధిహీనులై ఉన్నారు ఘనులైన వారి ఎద్దుకు పోయేదను వారితో మాట్లాడేదను వారు యహోవా మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరిగిన వారైయుందరు కదా అని నేను అనుకొంటిని అయితే ఒకడునూ తప్పకుండా వారు కాడిని విరిచిన వారుగాను కట్లను తెంపుకొనిన వారుగాను ఉన్నారు వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాస ఘాతుకులైరి గనుక అరణ్యము నుండి వచ్చిన సింహము వారిని చంపును అడవి తోడేలు వారిని నాశనము చేయను చిరుతపులి వారి పట్టణముల యుద్ధ పొంచియుండను వాటిలో నుండి బయలుదేరు ప్రతివాడు చీల్చబడును నీ పిల్లలు నిన్ను విడిచి దైవము కాని వాటి తోడని ప్రమాణము చేయుదురు నేను వారిని తృప్తిగా పోషించినను వరు వ్యభిచారము చేయుచు వేస్యల ఎండ్లలో గుంపులు నేను నేనెట్లు నిన్ను క్షమించుదను బాగుగా బలిసిన గుర్రముల వలె ప్రతి వాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి సకిలించును అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందున అట్టి జనము మీద నా కోపము తీర్చుకొనుకుందున ఇదే యహోవా వాకు దాని ప్రాకారములెక్కి నాశనము చేయుడి ఆయనను నిశేషముగా నాశనము చేయకుడి దాని శాఖలను కొట్టివేయుడి అవి యహోవావి కావు ఇస్రాయేలు వంశస్థులను యోధా వంశస్థులను బహుగా విశ్వాసఘాతకము చేసి ఉన్నారు ఇదే యహోవా వాకు వారు పలుకువాడు ఎహోవా కాడనియో ఆయన లేడనియో కీడు మనకు రాదనియో ఖడ్గమునైనను కరువునైనను చూడమనియో ప్రవక్తలు గాలి మాటలు పలుకుదురనియో ఇచ్చువాడు వారిలో లేడనియో తాము చెప్పినట్లు తమకు కలుగుననియో చెప్పుదురు కావున సైన్యముల అధిపతియు దేవుడు నగు యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసేదను ఇదే యహోవా వాకు ఇస్రాయలు కుటుంబము వార్లరా ఆలకించుడి దూరమున నుండి మీదకి ఒక జనమును రప్పించదను అది బలమైన జనము పురాతనమైన జనము దాని భాష నీకు రానిది ఆ జనులు పలుకు మాటలు నీకు బోధపడవు వారి అమ్ముల పొది తెరచిన సమాధి వారందరూ బలాఢ్యులు వారు నీ పంటను నీ ఆహారమును నాశనము చేయుదురు నీ కుమారులను నీ కుమార్తెలను నాశనము చేయుదురు నీ గొర్రెలను నీ పశువులను నాశనము చేయుదురు నీ ద్రాక్ష చెట్ల ఫలమును నీ అంజరుపు చెట్ల ఫలమును నాశనము చేయుదురు నీకు ఆశ్రయముగానున్న ప్రాకారములు గల పట్టణములను వారు కత్తి చేత పాడు చేయదురు అయినను ఆ దినములలో నేను మిమ్మను శేషము లేకుండా నశింపచేయను ఇదే వాక్కు మన దేవుడైన యహోవా దేనిని బట్టి ఇవన్నీ మాకు చేశనని వారడుగుగా నీవు వారితో ఇలాగనుము మీరు నన్ను విసర్జించి మీ స్వదేశంలో అన్య దేవతలను కొలిచినందుకు మీది కాని దేశంలో మీరు అన్యులను కొలిచెదరు అని యహోవా సెలవిచ్చుచున్నాడు యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియజేయుడి యోధా వంశస్థులకు ఈ సమాచారము చాటించుడి కన్నులుండియు చూడకయు చెవులుండియు వెనకయునున్న వివేకము లేని మూఢులరా ఈ మాట వినుడి సముద్రము దాట దాటలేకుండునట్లును దాని తరంగము లెంత పొర్లినను అవి ప్రబల లేకయు ఎంత ఘోషించినను దాని దాటలేకయుంట్లును నిత్య నిర్ణయము చేత దాని ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా నా సన్నిధిని వనకరా ఇదే వాక్కు ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనసు గలవారు వారు తిరుగుబాటు చేయుచూ తొలగిపోవచ్చున్నారు వారు రండి మన దేవుడైన యహోవ ఎందు భయభక్తులు కలిగి ఉందము ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు కదా నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనస్సులో అనుకొనరు మీ దోషములు వాటి క్రమమును తప్పించెను మీకు మేలు కలుగుకుండుటకు మీ పాపములే కారణము నా జనులలో దుస్తులున్నారు పక్షుల వేటగాండ్రు పొంచియుండునట్లు వారు పొంచియుందరు వారు బోనులు పెట్టుదురు మనుషులను పట్టుకుందరు పంజరము పిట్టలతో నిండియునట్లు వారి ఇండ్లు కపటముతో నిండియున్నవి దాని చేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులను అగుదురు వారు క్రొవ్వి బలసియున్నారు అంతేకాదు అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు తండ్రి లేని వారు గెలవకుండునట్లు వారి వ్యాజ్యమును అన్యాయముగా తీర్చుదరు దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానియ్యరు అట్టి వాటిని చూచి నేను శిక్షింపకయుందున అట్టి జనులకు నేను ప్రతిదండన చేయకుందున ఇదే వాక్కు ఘోరమైన భయంకర కార్యము దేశంలో జరుగుచున్నది ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు అలాగూ జరుగుట నా ప్రజలకు ఇష్టము దాని ఫలమునందునప్పుడు మీరేమి చేయదురు ఇర్మియా ఐదవ అధ్యాయము పూర్తి చేయబడినది